జగన్ చేసిన అరాచకాలు అరాచకాలకి ప్రజలంతా స్పందించి ఇంత పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొనడం జరిగింది ఖచ్చితంగా రాబోయే జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్లో మేము అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాం నూట ఇరవై నూట ముప్పై స్థానాలని సర్వేలు చెప్తున్నాయి ఇంకా కూడా ఎక్కువ వస్తాయని చెప్తున్నాం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆరు ఏడు తారీఖుల్లో ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా చే చేయబోతున్నారు మన ఎవరు ఈ ఈ రకంగా అరాచకాలు చేసిన పైన కూడా ఎవరు ఏ విధంగా చేశారనే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు తగు సమయంలో చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నారు అందరికీ నమస్కారం ముఖ్యంగా పత్రికా విలేకరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు మీరు గత రెండు నెలల నుంచి కూడా బాగా కష్టపడి ఇళ్లలో కూడా మాతో పాటు తిరగడం ఎక్కడ కూడా కొత్త మంది ప్రజల్లో మీరు కూడా మమేకం కావడం నిజంగా మిమ్మల్ని కూడా హర్షించాల్సిన విషయం మన ఎన్నికలు నిన్నటితో సమాప్తమైనాయి ఈ ప్రతి ఒక్కరు కూడా ఈ ఎన్నికలు సమాప్తం ముందు ఎన్నికల్లో పాల్గొననున్నారంటే అత్యధిక పర్సంటేజ్ పోలైందంటే మన రాష్ట్రంలోనే మన కళ్యాణదుర్గం నియోజకవర్గం అత్యంత పర్సంటేజ్ పోలైన నియోజ నియోజకవర్గంగా ఉంది అంటే ప్రజలు చాలా చైతన్యంగా చాలా ఉత్సాహంగా ఓట్లు వేయడం జరిగింది వాళ్ళందరూ కూడా మన అభివృద్ధిని కోరుకుంటున్నారు మన ప్రాంత అభివృద్ధి కావాలని ప్రధాన ముఖ్యంగా యువతీ యువకులు కూడా తండోపతండాలుగా ఎక్కడ దేశ విదేశాల నుంచి కానీ రకరకాల ప్రాంతాల నుంచి కానీ వచ్చి ఓట్లు వేయడం జరిగింది నిజంగా వాళ్ళందరూ ఎంతో ఆతృతతో ఎదురుచూస్తున్న ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కోసం వాళ్ళు కూడా తాపత్రయపడుతున్నారు అలాగే చాలామంది పెద్దవాళ్ళు చాలామంది రైతులు వాళ్ళు కూడా ఈ అభివృద్ధి కావాలనుకునే క్రమంలోనే ఇంత పోలింగ్ జరగడానికి నాంది నాకు తెలిసి ఇంతవరకు కూడా ఇప్పుడు కళ్యాణదుర్గ ప్రాంతంలో ఇంత పర్సెంటేజ్ ఆఫ్ పోలింగ్ కాలేదు ఏది ఏమైనా కూడా మనమందరం కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన సమయం దగ్గరలో ఉంది జూన్ నాలుగో తారీఖు దీనికి సంబంధించి ఎన్నిక సంబంధించి రిజల్ట్ కూడా రాబోతుంది మనం విజయ ఢంగా వెగరైపోతున్నాం కానీ ప్రజలు అందరూ కూడా ఈ మనం ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడానికి ఖచ్చితంగా మనం గెలిచిన తర్వాత కృషి చేస్తానని మనం ముఖ్యంగా వాళ్ళందరూ ఒకటే అడుగుతున్నారు బైరవాని దిబ్బ ప్రాజెక్టు సంబంధించి నూట పద్నాలుగు చెరువులు నీళ్ళు అడుగుతున్నారు అలాగే రోడ్లు ఏవైతే ఉన్నాయో గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి రోడ్లు అడుగుతున్నారు మన కళ్యాణులకు పట్టణానికి అభివృద్ధి కావాలని అడుగుతున్నారు యువతి యువకులకు ఉపాధి కావాలని అడుగుతున్నారు మనం సూపర్ సిక్స్ పథకాలతో పాటి మనం కూడా ఒక మేనిఫెస్టో ఈ ప్రాంతానికి సంబంధించి ఒక మేనిఫెస్టో కూడా తయారు చేసి ప్రజల ముందు పెట్టాం దాన్ని కూడా నెరవేరుస్తాం ఏదేమైనా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం అని అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి ఖచ్చితంగా ఏదైతే ఉన్నాయో దాంట్లో అనుగుణంగానే మనం కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి సార్తో మాట్లాడి మన ప్రాంతానికి కావాల్సిన నిధులు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ప్రజల పక్షాన్ని ఎప్పుడు కూడా ఉంటానని నేను తెలియజేస్తున్నాను అలాగే ముఖ్యంగా మా పార్టీ నాయకులు కార్యకర్తలు వాళ్ళకి చాలా అద్భుతంగా కష్టపడ్డారు ఎందుకంటే ఈ ప్రాంతంలో ముందు రకరకాలుగా ఉండేవి మీ అందరికీ తెలుసు కానీ అందరూ కూడా చంద్రబాబు నాయుడు అనే గ్రూప్ కింద రావడం తెలుగుదేశం పార్టీ గ్రూప్ కిందకి రావడం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడం కుల మతాలకు అతీతంగా ఏదానికి కూడా అవకాశం ఇవ్వకుండా ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేసి మన పార్టీ కార్యకర్తలందరూ ఉత్సాహపరచడం ఎప్పుడైతే కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారో ప్రజలు కూడా ఉత్సాహంగా ముందుకు వచ్చి ఓట్లు వేయడం జరిగింది దీనికి నిజంగా మనం అందరూ కూడా వాళ్ళని వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇంత కష్టం ఎంత కష్టాన్నైనా కూడా వాళ్ళు జీర్ణించుకొని వాళ్ళ పనులన్నీ వదిలేసి గత రెండు మూడు నెలల నుంచి పార్టీ కోసమే శ్రమిస్తూ పార్టీని గెలుపు కోసం కృషి చేసినారు గెలుపు బాటలో నడిపించారు మనం గెలిపిస్తామనే ధీమా అందరిలో ఉంది గెలిపించబోతున్నారని కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నారు అది నిజంగా చాలా సంతోషకరమైన విషయం వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందుకంటే పార్టీకి నాయకులు కార్యకర్తలు ఉంటే తప్ప ఏ నాకు ఇప్పుడే తెలిసింది ఎక్కడ పోయినా కూడా పార్టీ కార్యకర్తలు నాయకులు ఉంటేనే మనం ఇన్ని బూతుల్లో కానీ బయట కానీ ఇన్ని రకాలుగా మనం పార్టీ గెలుపుకోవాళ్ళు అవసరం చాలా కష్టపడ్డారు వాళ్ళని ఎప్పుడు కూడా ఒక ఏదో మనం వాళ్ళని ఏదో వాడుకొని వదిలేసే రకం కాదు ఖచ్చితంగా వాళ్ళని కూడా పార్టీలో రాబోయే గవర్నమెంట్ ఎప్పుడైతే వస్తుందో వాళ్ళందరం కూడా భాగస్వాములు చేసుకుంటాం వాళ్ళందరూ కూడా తగిన గుర్తింపు వచ్చేదట్టు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం అయితే ఉన్నాయో ఈ వైకాపాకు సంబంధించిన నాయకులు ఈ ఎన్నికల్లో ఏదైతే బూతుల్లో కావచ్చు ఎన్నికల రోజు కావచ్చు చాలా వరకు దాడులు చేయడం జరిగింది ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తున్నారు వాళ్ళ ఓటు వాళ్ళు ఉదయాన్నే అంగీకరించారు ఎప్పుడైతే వాళ్ళు ఓటమి అంచుల్లో ఉన్నారో వాళ్ళకి దాడులు చేసే తప్ప వేరే మార్గం లేదు ఇది మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం గెలుపు ఓటమిలు సహజమే ఏదైనా కూడా అయినా కూడా వాళ్ళు విచ్చలవిడిగా దాడి చేయడం మా కార్యకర్తలు మా నాయకులపై దాడి చేయడం భయభ్రాంతులు గురి చేయడం ఎక్కడైనా కానీ వా ఈ విధంగా చేయడం దాంతోపాటు ఈరోజు జరిగిన కొత్తూరు ఘటన కూడా చాలా దురదృష్టకరం వాళ్ళ హాస్పిటల్లోకి దూరి కూడా తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు మహిళలు ఉన్నది చూడకుండా కూడా వాళ్ళపైన హాస్పిటల్లో ఉండే వాళ్ళపై కూడా దాడి చేయడం నిజంగా చాలా దురదృష్టకరం మన ఇక్కడ అందుబాటులో ఉన్న పోలీస్ పోలీసు పోలీస్ అధికారులు అయితేనేమి డిఎస్పీ అయితేనేవి అందరికీ కూడా తెలిసి దాడి జరిగిందని ఇంతవరకు కూడా తగిన పోలీస్ వ్యవస్థ వాళ్ళపైన చర్య తీసుకోవడం తీసుకోకపోవడం కూడా చాలా దురదృష్టకరం ఏకపక్షంగా కూడా పోలీస్ వ్యవస్థ వ్యవహరిస్తుంది ఇది చాలా ప్రజాస్వామ్యానికి ప్రమాదకరంగా పయనిస్తుంది ఇది మంచిది కాదు వాళ్ళు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఏంటైనా ఉంది మేము కూడా పోలీస్ వ్యవస్థను గౌరవించాల్సిన గౌరవిస్తూనే ఉన్నాం కానీ వాళ్ళ ఆ గౌరవాన్ని కాదని వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా కూడా ఏది వ్యవహరించట్లేదు ఇది చాలా దురదృష్టకరం ఇది ఖచ్చితంగా ఏమైనా కూడా మేము మా నాయకులకి పార్టీ పార్టీ కార్యకర్తలకి అండగా ఉంటాం ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా వాళ్ళకి అండగా ఉండి ప్రజాస్వామ్యబద్దంగా ఎన్నుకుంటాం వాళ్ళకి మైనో మైనో మనోధైర్యంగా కూడా మేము నిలబడతాం ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా మేము సపోర్ట్ చేస్తాం మన పోలీస్ వ్యవస్థను కూడా ఎన్నికల నియమాల్లో ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఏమీ మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నాం కానీ ఇది ఇలాగే కొనసాగితే మాత్రం చాలా దురదృష్టకరం ఇప్పుడే ఒక గ్రామం నుంచి ఒక కార్యకర్తలు చెప్తున్నారు గ్రామంలో కట్టలు పెట్టుకొని తిరుగుతున్నారు మేము ఎలా మా గ్రామానికి అని చెప్తున్నారు మేము చెప్తున్నాం మా ధైర్యం మేము మేము ఉన్నాం మీకు మేము అండగా ఉంటామని చెప్పాం ఏదైనా కానీ మనం అండగా ఉంటే ఉన్నామంటే ప్రజాసభ్యంగా పోగలుగుతాం తప్ప మనం కూడా రోడీకి ముఖంగా పోలేం కానీ మేము ఖచ్చితంగా తీటుగా ఎదుర్కొని మా కార్యకర్తలకు అండగా ఉంటామని తెలియజేయడం జరుగుతుంది కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా మా నాయకులకి కార్యకర్తలకి సమన్వయం పాటించండి అవకాశం ఉన్న చోట ప్రశాంతంగా ఉండండి ఏదైనా మీరు చేయి దాటిపోయేటట్టుంటే మేము మీ దగ్గరకు ఉంటాం మీ దగ్గరలోనే ఉంటాం మీరు ఇబ్బంది ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఇన్ని రోజులు మీరు కష్టపడ్డారు మీరు అసలు మీ కుటుంబాలు కూడా వదిలేసి పార్టీ కోసం శ్రమించారు ఎవరి మన పార్టీ మనకు ముఖ్యం ఇంకొకరు పార్టీ ఇంకొకరికి ముఖ్యం అంతేగాని ఇంతవరకు కూడా ఏ ఒక్క కార్యకర్త మీద కూడా దాడి చేయడం జరగలేదు అయినా వాళ్ళే దాడి చేసి ఈరోజు మన హాస్పిటల్లో మా వాళ్ళ మీద దాడి చేసినట్టు చెప్పడం అన్నీ కూడా వీడియో ఫుటేజ్లు ఉంటాయి హాస్పిటల్లో అవన్నీ కూడా పోలీస్ వాళ్ళు పరిశీలించవచ్చు తగిన చర్యలు తగిన చర్యలు తీసుకుంటారని ఎస్పీ గారికి కూడా మేము విన్నపిస్తాం ఎందుకంటే దాకా ఎన్నికల్లో వాళ్ళు కూడా బిజీగా ఉండడం వాళ్ళు కూడా అందుబాటులో పోలీస్ వ్యవస్థ లేకపోవడం కాబట్టి ఏదో జరిగిపోయింది అనుకున్నాం కానీ ఇప్పటి నుండి ఈ చర్యలు వాళ్ళు అరికడతారని ఆశిస్తున్నాం నిన్న ఏదైతే పోలింగ్ బూత్లో కూడా మీరు అందరూ కూడా చూశారు ఒక్క పోలింగ్ బూత్కి అది కూడా ఒక్కరినే పోలీస్ కానిస్టేబుల్ ఇచ్చారు అది కూడా మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కాదు వాళ్ళకి తెలుగు కూడా రాదు ఇది చాలా భయంకరంగా అందరినీ కూడా ఇబ్బంది పెట్టింది ఆడవాళ్ళు నిజంగా మహిళలు చాలా ఇబ్బంది పడ్డారు రాత్రి రెండు గంటలు మూడు గంటల దాకా కూడా పోలింగ్ జరిగిందంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి వాళ్ళని క్యూలో నిలబెట్టడానికి కూడా ఎవరు సహ సాహసం చేయలేదు ఎవరైనా పార్టీ కార్యకర్తలు బయట చేస్తే ఇంకో పార్టీ వాళ్ళని చాపడం ఇది నిజంగా మంచిది కాదు మేము ఈసీ దృష్టికి తీసుకెళ్ళాం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాం ఎస్పీ దృష్టికి తీసుకెళ్ళాం ఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళాం ఖచ్చితంగా ఇవన్నీ కూడా వాళ్ళ చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం ఎందుకంటే మేము చెప్పగలిగిన వాళ్ళే కాబట్టి వాళ్ళందరికీ చెప్పాం ఇంకా మనం ఏదైనా కూడా ఎన్నికలు అయిపోయాయి మనం అభివృద్ధిపైన దృష్టి పెట్టి అభివృద్ధిని నడప నడిపించాల్సిన బాధ్యత అందరిపైన ఉంటుంది మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి దీంట్లో ఖచ్చితంగా మా సహకారం పూర్తిగా ఉంటుందని అందరికీ తెలియజేస్తున్నాను